బైరడపల్లి మండలం బేలుపల్లి పంచాయతీ కేంద్రంలో జరిగిన అతిసార ఘటనపై పలమనేర్ ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి తక్షణం స్పందించారు. గ్రామంలో అతిసార కారణంగా ఒకరు మృతి చెందగా పదహైదు మంది చికిత్స పొందుతున్నట్లు తెలిసింది. దీంతో విషయం తెలుసుకున్న ఆయన ఆదివారం మండల తెలుగుదేశం పార్టీ నాయకులతో కలిసి బేలుపల్లి గ్రామానికి చేరుకున్నారు. అతిసార సోకి చికిత్స పొందుతున్న బాధితులను కలిసి పరామర్శించారు. బాధితుల పరిస్థితిపై వైద్యులను అడిగి తెలుసుకుని మెరుగైన చికిత్సలు అందించాలని సూచించారు. అదేవిధంగా అతిసారతో మృతి చెందిన మునెమ్మ అరవై ఏండ్లు భౌతికాయాన్ని నివ నివాళులు అర్పించి ఆయన వారి కుటుంబీకులకు పరామర్శించారు. అనంతరం గ్రామంలోని ప్రతి వీధిలో పారిశుద్ధ్యం, డ్రైనేజ్ పైప్ లైన్లను పరిశీలించిన ఆయన అతిసారకు గల కారణాలపై గ్రామస్తులు మరియు అధికారులతో అడిగి తెలుసుకున్నారు. గ్రామంలో రెండేళ్లుగా వాడకంలో లేని సింటెక్స్ ట్యాంక్స్లో నిల్వ ఉన్న నీటి వాడకం కారణంగానే అతిసార ప్రబలిందని ప్రాథమిక నిర్ధారణకు వచ్చారు. ఇక అదేవిధంగా గ్రామ సరిహద్దుల్లోని చెరువులు కలుషితం కావడం, ట్యాంకులను శుభ్రపరచకపోవడం, కొంతమంది గ్రామ సమీపంలో వందలాది జీవాలను మేపుతుండటంతో కూడా అతిసార సోకడానికి కారణమని గుర్తించిన ఆయన వెంటనే పారిశుద్ధ పనులతో పాటు పైప్ లైన్ మరమ్మత్తు పనులు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో D P O Lakshmi, M P D O Rajendra Balaji, R W S A Lokanatham, panchayat కార్యదర్శి బాల బాలాజీతో పాటు టీడీపీ మండల పార్టీ అధ్యక్షులు కిషోర్ గౌడ, ప్రధాన కార్యదర్శి సుబ్రహ్మణ్యం శెట్టి తదితరులు ఉన్నారు.
విరేచనాలు నవ్వులు ఎక్కువ అయింది సార్.
మోషన్స్, వామిట్.
ఫస్ట్ నవ్వులు ఎక్కువ ఉంది సార్.
రెండే ఉండేది, ఫుడ్ కంటామినేషన్ అన్నా ఉండాలి, వాటర్ కంటామినేషన్.
అదే మెయిన్ విలేజ్లో కూడా ఎక్కడ శుభ్రం లేదు మనకి,
రెండిట్లోనే ఉండాలి.
నాన్ వెజిటేరియన్ ఎట్లా తిని ఉండరు ఈ మధ్యలో.
ఎవరు చూడలే, ఏది తినలేదు, లేదు లేదు.
లేదు లేదు.
ఏం తిన్నా వెజిటేరియన్ తినేంటారు.
అదే సార్ చెప్పింది కరెక్ట్.
మెయిన్ కాన్సెప్ట్
సార్, డె డెంగ్యూ జ్వరాలు వచ్చేసి ఇద్దరు పిల్లలకి ఒకటిన్నర లక్ష ఖర్చు పెడుతుంది కేసీ హాస్పిటల్లో.
నాన్ వెజ్ అంతా ఎవరు తినలేదు సార్. వాళ్ళు ఆ పిల్లోళ్ళు, ఆ అబ్బాయి వాళ్ళు ఫస్ట్ ఫస్ట్ వాళ్ళకే వచ్చింది.
మన ప్ర మన ప్రభుత్వం ఉన్నప్పుడు సబ్స్టాండర్డ్గా వాటర్ కానీ అన్ని కానీ చూసుకుంటారు. గత ఐదు సంవత్సరాల్లో ఏమి పట్టించుకోలేదు. మనమే పెట్టిన ట్యాంక్ ఆడు ట్యాంక్ పెట్టి మాడు ట్యాంక్ పెట్టి మాడు ట్యాంక్ పెడుతుంది. ఆ ట్యాంకులు శుద్ధం చేసుకోకుండా ఆ ట్యాంకులు నిన్నబోయి ఆరిస్తే అది సరిలేదు ఇది సరిలేదు అనే ఉద్దేశంతోనే ప్రాబ్లం అయింది.
ఇప్పుడు సెక్రటరీ ఎవరు?
వాటర్ ప్రాబ్లం ఎక్కువ ఉంది.
సెక్రటరీ ఫస్ట్ నా మా నాన్న ఆ ట్యాంక్ కట్టింది సార్, మరి బిల్లు కట్టింది నారాయణ మొదలుపెట్టి
సెక్రటరీ కూడా ఎస్సీ కాలనీ ఆ? ఆడికి పోదాం పద, మాట్లాడదాం. ఎప్పటి నుంచి ఉన్నారు వీళ్ళు?
ఎవరు పట్టించుకోలేదు
ఎప్పుడు జాయిన్ అయినారు మా వీళ్ళు? ఈ రోజా?
ఇప్పుడే
ఈ రోజు స్టార్ట్ అయిందా వీళ్ళకు?
ఇప్పుడే సార్, మార్నింగ్ మార్నింగ్ అయింది.
స్టార్ట్ కాకూడదు కదా, ఇప్పుడు అన్ని కంట్రోల్లో ఉండాలి కదా.
లేదు లేదు సార్, లేదు లేదు లేదు.
సార్ ముస్లిమ్స్కి ఎక్కువ సార్, ముస్లిమ్స్కి ఎక్కువ వచ్చినాయి. ఫస్ట్ ముస్లిమ్స్కి వచ్చినాయి ఎక్కువ.
అంటే ఊరికి బాగా యాక్టివ్గా పనిచేస్తారు.
ఎవరు మాట్లాడకూడదు కొంచెం.
అది మూడో తేదీ నాలుగో తేదీ కడిగినాం సార్.
ఏం ఇన్ని రోజులు ఏం పని చేస్తాడు?
ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్ కడిగిస్తాం.
అవునేమే మరి కడుగుతా ఉన్నారా?
బాపక్క కొంచెం కొంచెం ఉండరా, మాట్లాడండి.
మీకోసమే మీరు అడిగినవన్నీ చేసినా కదా, కమ్యూనిటీ హాల్ కావాలంటే, నీళ్ళ సపరేట్ కావాలంటే ఏది అడ్డం చెప్పలే కదా. అటు డ్రైన్ కూడా పూర్తి చేసినారమ్మా. ఎప్పటి నుంచినో డ్రైన్ నేను తిరిగేటప్పుడు ఆ రోజు కూడా డ్రైన్ అడిగినారు. ఈసారి ఎస్సీ కాలనీలో డ్రైన్ కూడా నేను కలెక్టర్కి చెప్తానమ్మా, ఆ డ్రైన్ కూడా ఫినిష్ చేసేయండి. ఆ డ్రైన్ కూడా ఆ పాత డ్రైన్ ఉందమ్మా, పూర్తి చేసినారు దాన్ని. ఇప్పుడు కొత్త డ్రైన్ శాంక్షన్ చేయించి ఇస్తాను. ఆ కొత్త డ్రైన్ కూడా ఇప్పుడు పంపించేస్తాను కలెక్టర్ ప్రపోజల్, అది శాంక్షన్ అవుతుంది. ఇమీడియట్గా పని మొదలు పెట్టేయండి, సరేనా? ఆడ పందులు మేపుతా ఉండారు దారిలో, రసగానిపల్లిలో ఈ ఊరికి మధ్యలో పందులు, అన్ని పందులు ఆడ పెట్టేస్తే ఊరి పక్కన రోగాలు రాకుండా ఎట్లుంటాయమ్మా? పత్తికొండ ప్రిమిసెస్ కాదు నీ బార్డరు. పెస్తగానిపల్లి దాటిన తర్వాత ఆ ఊరికి పక్కనే రెవెన్యూ ఏంది అని పక్కన ఉండదు. వాళ్ళే కడుపులో మాట్లాడు ఏమన్నా ఉంటే నాకు మళ్ళీ ఫోన్ చేస్తాడు, నేను చెప్పేస్తాను కలెక్టర్కు. నేను చెప్పింది మీరు చేయండి, మళ్ళీ అక్కడి నుంచి మీకు ఇన్స్ట్రక్షన్స్ వచ్చేస్తాయి. డ్రైను వాళ్ళకి ఇమీడియట్గా వాటర్ సపరేట్ చేయండి, ఆ ట్యాంక్ కూడా క్లీన్ చేసి దాన్ని కనెక్ట్ చేసేసేయండి, సరేనా?
Thank you sir. నమస్తే సార్.
ఏమంటున్నా
ఏమిటిరా
పింఛన్ ఇంకా రెండు రోజులు ఉండి వస్తారు ఊర్లోకి,
వస్తారు వస్తారు లేరా, చేద్దాం.
ఊర్లోకి మళ్ళీ వస్తారు అందరూ, మేము కూడా వస్తాం మళ్ళీ ఊర్లోకి. బాగుండవా?
పనికి సపరేట్ ఒక బోర్ వేయించేసి డైరెక్ట్ కనెక్షన్ ఒకటి ఇవ్వాలి సార్. ప్లస్ వాటర్ ట్యాంక్ ఒకటి పెట్టించాలి సార్. కాలువలు కూడా మట్టి ఉంది.
మా ఆ ట్యాంక్ కూడా ఒకటి ఇచ్చినాను కదమ్మా, సింటెక్స్ ట్యాంక్, దాన్ని
అది.
అదే అదే ఇప్పుడు చెప్తున్న
వాడుతున్నారా?
అదే ప్రాబ్లం,
ప్రాబ్లం, అదే
అది ఇచ్చినా
అదే ఇప్పుడు
వాడుతాను.
అది ఎందుకు వాడలేదు సక్రమంగా, ఎందుకు దాన్ని వాడుకోలేదు?
ఐదేళ్ళుగా ప్రభుత్వం వల్ల
మన మన దీంట్లో బాగానే మెయింటైన్ చేస్తూ ఉంది.
ఇప్పుడు ఆడో ట్యాంక్ అప్పుడు నీళ్లు లేదని ఎస్సీ కాలనీకి ఆ ఏరియాకి నీళ్లు లేదని దానికే ట్యాంక్ ఇచ్చింది సపరేట్.
ఐదు వేల లీటర్లు అది చిన్న
చిన్నది. ఆ ట్యాంక్ సపరేట్ చేసి అది కాదు, ఈ సింటాక్స్ కూడా
ఐదు వేల లీటర్లు. అవును, ఇది ఇది మనం ఇచ్చింది, అది మనం.
అది ఓకే. ఈ సింటాక్స్ కూడా ఇది కూడా ఇచ్చినాం. దీన్ని కూడా ఐడియల్ గానే ఉండేట్టు కదా. ఆ ఏరియాకి నీళ్లు ఎక్కడం లేదని, పైప్ లైన్ నీళ్లు కింద ఆ ఏరియాకి ఎక్కడం లేదని, అందువల్ల ఇక్కడ సపరేట్ గా వాళ్ళకి పెట్టేసి వాళ్ళకి ఎస్సీలకు సపరేట్ గా పెట్టేయాలని అనుకుని ఆ రోజు మనం డివైడ్ చేసి పెట్టింది. అవి ఎందుకు వాడడం లేదు? ఏం పని చేస్తా ఉన్నారు వాడకుండా?
సార్ మనకి ఓహెచ్ఎస్ఆర్ నుంచినే సప్లై సరిపోతుంది సార్ వాళ్ళకి. మనకి వాటరు
ఇప్పుడు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్లో ఎంత ఉందమ్మా?
ఫైవ్ ల్యాక్స్ సార్.
ఇమీడియట్గా ఇమీడియట్గా దాన్ని వాడండి. నేను కలెక్టర్తో ఇప్పుడే మాట్లాడతాను. ఇమీడియట్గా దాన్ని వాడి ఎస్సీ కాలనీ సపరేట్ చేసేయండి. చేసి ఆ సింటెక్స్ క్లీన్ చేసి ఆ సింటెక్స్ కరెక్ట్ చేసి ఎస్సీ కాలనీకి డైరెక్ట్గా నీళ్ళు ఇచ్చేయండి, సరేనా? ఇమీడియట్గా రేపు మొన్నడే సపరేట్ చేసేయండి ఎస్సీ కాలనీ, సరేనా?
రేపే ఇచ్చేస్తాం
ఇంకొకటి, ఆడ నేను లాస్ట్ టైం నేను కాలనీకి వచ్చింటే ఎప్పుడు నుంచినా వాళ్ళు కమ్యూనిటీ హాల్ కావాలని అడిగితే కమ్యూనిటీ హాల్ నేనే ఇచ్చిన. అది ఈ రోజు దాకా కూడా దాంట్లో యూరియా పెట్టేసి ఎందుకు వాళ్ళ కమ్యూనిటీ హాల్ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయకుండా చేస్తున్నారు?
నేను దాని గురించి
నిమిషం అన్న అడుగుతాను, మీరు మాట్లాడకూడదు.
నిదానంగా నాకు చెప్తే నేను వింటాను, వాళ్ళకి చెప్తాను. మీరు ఎవడో శత్రువు వచ్చినట్టు శత్రువు మీద వచ్చి కొట్లాడినట్టు కొట్లాడితే నేను శత్రువు కాదు కదా మీకు. ఒకళ్ళు తెల్ల ఉండబ్బా, నువ్వు ఒకటి పక్కలో, మీరిద్దరు చేరి సరిపోతారు. గమ్మున ఉండండి, నేను మాట్లాడేటప్పుడు వెనక పాటి.
ముగ్గురు రెఫర్ అయినారు సార్. దాంట్లో ఒక ఆమె మునమ్మ అనేసి డెత్ అయిందన్నారు. కాకపోతే అది కొద్దిగా న్యూమోనియా కూడా ఉంది ఆమెకి, విత్ అంటే డయేరియాతో పాటు ప్లస్ న్యూమోనియా లంగ్స్కి ఎఫెక్ట్ అయింది అన్నట్లు చెప్తున్నారు. మెయిన్ అదే ఫుడ్ కూడా సార్, ఇక్కడ వినాయక చవితి జరగడం వల్ల నాన్ వెజ్ తినడం అది ఏం చేయలేదు సార్. ఏదైనా కామన్ సోర్స్ ఏదైనా ఉందంటే అది కూడా లేదు. మనకు మెయిన్ కామన్ సోర్స్ అంటే ఇంకా వాటరే ఉంటుంది.
వాటర్ కంటామినేషన్
అవును సార్,
సార్ ఆ చెరువు చాలా గలీజ్ సార్. ఈ ఊరు నీళ్ళంతా కూడా దాంట్లోకి పోతాయి. ఆ నీళ్ళే అవి ఇంకి ఇంకి ఆ బోర్ల నుంచి వచ్చి అవి తాగి
ఇంకిన తర్వాత ప్రాబ్లం ఉండదు. స్టాక్ ఉండే నీళ్లు కొట్టింటేనే ప్రాబ్లం వస్తుంది.
స్టాక్ ఒకటి ఇక్కడ వచ్చే పైపుల్లో లైట్
అంటే లోపల ఎన్నో వచ్చే నీళ్లు ఫిల్టర్ అయితే ఏమంత మరి ఆరోగ్యం పాడయ్యే
ఆవులు పూడ్చేది ఆడ మైలు వేసేది అదంతా వేసేసి ముందు పేడ గిడంతా మొత్తం ఉంది.
దాంట్లోనే ఉంది అదే.
ఆ ఏరిగా ఆడే కడగ
ఆడే కడిగేది అవంతా ప్రాబ్లం వల్ల ఇది వచ్చింది.
ఎండిఓ అందరూ పోయి ఆడ తోడితే అదే దాని ఏమైనా వచ్చింది ప్రాబ్లం.
తోడితే అది బయట వచ్చింది. ఫస్ట్ బోరు రెండు బోర్లు ఉన్నాయి. రెండు బోర్లు ఒక బోరు బోరు కొత్త
ఇది జరిగింది ఇక్కడ.
వాళ్ళు ఇప్పుడు క్లీన్ చేస్తాను అంతా, ఈరోజు చేస్తాను.
ఇదే ఇదేనా ప్రాబ్లం అయినది?
ఇదే కాదు వాటర్.
మొత్తం అన్ని ఈ వాలంటీ ఆయన కూడా అయింది. వాలంటీ ఆయన కూడా అయింది. కుప్పంలో ఉండాలి ఆయన.
సార్ నమస్తే. అందరూ చెప్తారు, వెళ్ళిపోతారు. మాకు ఎస్టీ ఉంటారు. రేపు ఈ ట్యాంక్ కడిగేలేదు, ఆ ట్యాంక్ కడిగేలేదు, వస్తారు జనాలు.
ఐదేళ్ళు మాట కూడా వస్తా.
ఎన్ని పందులు పెట్టినాడు?
నూరు పైన ఉన్నాయి సార్ పందులు అవి.
వాసన నా రోడ్లో.
ఊర్లో జ్వరాలంతా వచ్చేస్తున్నాయి.
ఏ, ఒకరొకరు చెప్పు. ఈడే ఈడే అదే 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 సెట్.
ఆ చెరువులోకి అంతా వెళ్ళిపోతున్నాయి సార్ ఆ పందులు అవి.
వాళ్ళే మేపిస్తున్నారు చూడండి. అదేనా షెడ్? వాసన మనం రోడ్లో పోయే వాళ్ళు కూడా వాసన తట్టుకోలే, పేషెంట్లు వచ్చే వాళ్ళు కూడా వాసన తట్టుకోలేకపోతున్నారు.
నేను చూసుకుంటాను, నాకు వదిలే.
వాళ్ళకు కూడా వీళ్ళు గోసి పెట్టుకుని ఏమవుతుంది మీ నుంచి చేసుకోండి.
కూడా తీసుకోలేదు.
వీళ్ళందరూ రాసి సెక్రటరీకి చెప్పమంటే ఇంక కాలాది ఉంటామంటే అన్న దగ్గరికి పోదు. మీరు ఫస్ట్ ఇటు చూడండి అయ్యా, కాలాది ఉంటే మళ్ళీ అన్న దగ్గరికి పోదామని నేనే చెప్పాను. కానీ ఎవరు స్పందించాలి. వాళ్ళు సెక్రటరీ వస్తే కూడా వాళ్ళు ఏం బెదరలేదు. ఇక్కడే అదే షెడ్లు అంతా వాసన అంటే తట్టుకునే కాయలు.
పని చేస్తా, పోతా ఉండే కదా, ఆడనే నేను ఆడు చూసుకొని, ఆడు కూడా చూసుకొని ఒకసారి కలెక్టర్తో మాట్లాడతాను. చెప్పి ఇమీడియట్గా దాన్ని క్లియర్ సరేనా?
అంతే.
ఆ? ఇంకేం ఇబ్బంది లేదు.
సరే సరే పదండి, నేను పోతా ముందరకి.
అదే సార్, పిల్లలకి అందరికీ హెల్త్ ప్రాబ్లం సార్. వాటర్ కూడా అంతా.
వద్దులే పాప, నేను చేస్తాను నీకు ఎలా చెప్పింది కదా, కంప్లీట్ చేస్తే ఆడే ఉంటాను.
నేను ముందర ఉంటానా? ఏయ్, ఆడికి రా, రా.
ఉన్నా మాట్లాడి నేను క్లోజ్ చేస్తాను.